మా అమ్మ ఈ వీడియో చూసిందనుకో పొట్టు పొట్టు కింద కొట్టు వదిలిపెట్టద్దనమాట. నేను కానీ దగ్గరగా నుండుంటే. ఏంటంటే ఈ వీడియో ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇవి అయితే క్యారెట్లు తెచ్చి కూడా 2 వారాల పైన అయిపోయింది. ఇంక ఈ క్యారెట్లు ఎలా ఉన్నాయో మీకైతే చూపిస్తున్నాను. పర్లేదండి, 2 వారాల పైన బాగానే ఉన్నాయి. ఎడో ఒక్కొక్క దిక్కు డ్యామేజ్ అయింది అంతేను. ఆ డ్యామేజ్ అయిన పార్ట్స్ కొంచెం పైన అవన్నీ తీసేసి హల్వా అయితే చేస్తున్నానండి. మీ అమ్మకి ఈ క్యారెట్లకి ఏం సంబంధమో అంటారా? తీసిచ్చింది మా అమ్మే కాబట్టి. నెల్లూరుకి వెళ్ళినప్పుడు అదరాబదరా బస్సు వస్తుంటే బస్సు ఎక్కాను. పక్కనే కూరగాయల మార్కెట్ అనమాట. 2 నిమిషాలు వస్తానని చెప్పి క్యారెట్లు పట్టుకొచ్చింది. ఇంకొన్ని వెజిటేబుల్స్ అయితే పట్టుకొచ్చింది. అవి అయితే అయిపోయాయి, మర్చిపోయాను. అబ్బా దానికే కొట్టేస్తారా ఏంటండి మీరు ఇలా అంటున్నారు అనుకోవచ్చు. మా అమ్మ అయితే నార్మల్గా ఇచ్చున్నా పర్లేదండి, బస్సు ఇంక బయలుదేరుతుంది అనంగా అయితే చేసి చేసుకొని మరీ కొంచెం దూరంలో అయితే ఇచ్చిపోయింది. అంత కష్టపడి తెచ్చిందాన్ని పిల్లలకి పెడతావు అనుకుంటే మురగ పెడతావా అని అయితే ఇంకేసుకోదా, మీరే చెప్పండి. సరే సర్లేండి, క్యారెట్లు అయితే బాగానే ఉన్నాయి కదా, వాటితోనే హల్వా చేస్తున్నాను. ఇక్కడైతే బెల్లంతో చేస్తున్నానండి. క్యారెట్ హల్వా అయిపోగానే వేడి వేడి తింటే ఏమవుద్దండి, నోరు కాలిపోయింది అనమాట. అదే నాకు జరిగింది. చల్లారిన పాటు తింటే చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.